క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
ఈరోజు నువ్వు పని చేస్తే నీ సంతానాన్ని విడిచిపెట్టడానికి ఆయన అన్యాయస్తుడు కాదు. అందుకనే వాక్యం అంటాడు కదా, నీతిమంతుల యొక్క సంతానం విడబడుట కానీ భిక్షమెత్తుకునుట కానీ నేను చూడనే చూడలేదు. దావీదు ఇంకో సాక్ష్యం కూడా చెప్తాడు మరొక రకంగా, నేను చిన్నవానిగా ఉన్నాను, నేను ముసలోని అయ్యాను అంటాడు. అంటే తన వయసులో ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ, అంత వయసు వచ్చినప్పటికీ నీతిమంతుని యొక్క కుమారులు విడువబడట నేను చూడలేదు. మరి దావీదు అంత గట్టిగా సాక్ష్యం చెప్పినప్పుడు హూరు యొక్క సంతానాన్ని దేవుడు ఎందుకు వదిలిపెడతాడు? హూరు యొక్క సంతానాన్ని విడిచిపెట్టలేదు. హూరు బ్రతికుండగానే బెసలేలును, హూరు యొక్క మనవణ్ణి దేవుడు తన పని కొరకు ఒక ప్రత్యేక రీతిలో వాడుకోవటం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈరోజు హూరు వంటి జీవితం నీదైతే, హూరు వల్ల దేవుని కొరకు ప్రయాసపడి నీ కొరకు ప్రత్యేకత లేకపోయినా, నీకు ప్రత్యేక గుర్తింపు లేకపోయినా దేవుని పని చేసుకుంటూ పోతున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ కళ్ళ ఎదుటే నీ సంతానాన్ని బెసలేలును ఆశీర్వదించినట్లుగా, బెసలేలును ఎన్నుకున్నట్లుగా అత్యధికమైన ఆశీర్వాదముతో నింపునుగాక. అసలు బెసలేలు ఉన్న ప్రత్యేకత ఏంటో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. బెసలేలు పదమూడు సంవత్సరాల వయసులో దేవుడు ఎన్నుకున్నాడు. ఎంతమందిలో దేవుడు ఎన్నుకున్నాడు? ఇశ్రాయేలు ఇరవై లక్షల మంది కాల్బలం, ఇరవై లక్షల మంది ప్రజలు ఉన్నప్పుడు ఇరవై లక్షల మందిలో దేవుడు బెసలేలు మీద మనస్సు పెట్టాడు. బెసలేలు వయసు ఎంత అప్పటికి?
ఇప్పుడు బెసలేలు చేయాల్సిన పని ఏంటి? దేవుని మందసాన్ని, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారాన్ని కట్టాలి. దేవుని యొక్క ప్రత్యక్ష గుడారానికి కావాల్సిన ఉపకరణాలను తయారు చేయాలి. దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉండేటువంటి సమస్తమైన ఉపకరణాలన్నిటినీ తయారు చేసేయాలి. చెక్క పని చేయాలి, ఇనుము పని చేయాలి, ఆ యొక్క బంగారంతో పని చేయాలి, వెండితో పని చేయాలి, రత్నములతో పని చేయాలి, వస్త్రాలతో పని చేయాలి. అన్ని విషయాలలో దేవుడు చూపించింది చూపించినట్లుగా పని చేయాలి. ఇప్పుడు దేవుడు ఎవరికి చూపించాడు? దేవుడు మోషేకు చూపించాడు. మరి దేవుడు మోషేకు చూపించింది బెసలేలుకు అర్థమయ్యేటట్లు ఎలా చెప్పగలడు? నేను చూసేది మీకు చెప్పేటప్పుడు ఖచ్చితంగా అందులో మార్పులు చేర్పులు ఉంటాయి. నేను ఊహించి చెప్పింది ఒకటి, నువ్వు ఊహించుకునేది మరొకటి ఉంటుంది. కానీ మోషే చూసింది చూసినట్లుగా బెసలేలు ఖచ్చితంగా ఖచ్చితమైన నిర్మాణంతో ప్రత్యక్ష గుడారాన్ని కట్టగలిగాడు. అందుకు కారణం ఏంటంటే బెసలేలుకు అనుగ్రహింపబడినటువంటి పరిశుద్ధాత్మ మోషేకు చూపించినటువంటి నమూనాను చూపించినటువంటి దేవుని యొక్క ఆత్మ ఉన్నది. అంటే ఆ కింద మాటలు మనం చూద్దాం ఒకసారి. నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయం. ఆ విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారంతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకును పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును కర్రను కోసి చెక్కుటకును సమస్త విధమైన పనులను చేయుటకును జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలిగినట్లు వానికి వారిని దేవుని ఆత్మ పూర్ణునిగా. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చూస్తే అనేక మంది ఆత్మపూర్ణులైన వారు ఉన్నారు. అనేక మంది ఆత్మపూర్ణులైన వారిలో మొట్టమొదటిగా ఆత్మ చేత నింపబడిన వాడు బెసలేలు. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు బెసలేలు. పరిశుద్ధాత్మ శక్తి భూమి మీద మనుషుల్లో పనిచేయడం ప్రారంభించిందంటే బెసలేలు దగ్గర దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు పనిచేయడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈ బెసలేలు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు కనుక, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి అతన్ని ఆవరించుకుంది కనుక ఇతనికి ఏమేం కలిగాయటండి? జ్ఞానం కలిగింది, విద్య కలిగింది, వివేకం కలిగింది, పనులలో నేర్పరితనం కలిగింది. ఇంకా దేవుని యొక్క విచిత్రమైన పనులు కల్పించడానికి గల జ్ఞానాన్ని, రత్నాలను పొదగడానికి, రత్నాలు చెక్కడానికి, ఆ యొక్క ఇనుమును తయారు చేయడానికి, బంగారమును చెక్కడానికి, బంగారమును పొదగడానికి, సమస్తమైన వాటన్నిటికీ కావలసిన జ్ఞానాన్ని అతడు పొందుకోగలిగాడు. దేవునికి స్తోత్రం. అంటే బెసలేలు అతడు చేసిన ప్రతి పని కూడా అంతకుముందు ఇశ్రాయేలులో కానీ ప్రజలలో కానీ తన ఎదుట కానీ ఎవరు ఎప్పుడూ చేసి ఉండలేదు, చూచి ఉండలేదు. అతడు ఎప్పుడూ చూడని పనులను, అతడు ఎప్పుడూ చూడని నూతన కార్యాలను, నూతన ఆవిష్కరణను బెసలేలు చేయగలిగాడు. దానికి కారణం ఏంటంటే దేవుని యొక్క ఆత్మ అతనిలో పనిచేయటం, అతనిలో దేవుని యొక్క ఆత్మ నింపుదల కలిగి ఉండటం. దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన ఆ వ్యక్తి దేవుని జ్ఞానాన్ని పొందుకున్నాడు కనుక, దేవుని వివేకాన్ని పొందుకున్నాడు కనుక, దేవుని యొక్క విద్యను పొందుకున్నాడు కనుక, దేవుని నేర్పరితనాన్ని పొందుకున్నాడు కనుక, దేవుడు ఏదైతే ఆలోచించాడో, ఏదైతే ఉద్దేశించాడో వాటన్నిటినీ కూడా ఆయన ఉద్దేశించినట్లుగానే చేయగలిగాడు. ఆమేన్. ఈరోజు జాగ్రత్తగా ఒక మాట మీకు చెప్పనివ్వండి నేను. పరిశుద్ధాత్మ నింపుదల అంటే మనం ఏమనుకుంటాం చెప్పండి? పరిశుద్ధాత్మ నింపుదల అంటే ఏంటి? మనం అనుకునేది ఏంటంటే పరిశుద్ధాత్మ నింపుదల అంటే ఆధ్యాత్మికమైన జీవితం, ఆత్మీయమైనటువంటి బ్రతుకు, పరిశుద్ధమైన జీవితం, మంచిగా పాటలు పాడడం, మంచిగా ప్రార్థన చేయడం, మంచిగా ఆత్మవరాలతో నింపబడడం, మంచిగా వాక్యం చెప్పగలగడం, లేకపోతే మంచిగా ఆరాధన చేయడం, లేకపోతే మంచిగా పరిచర్య చేయడం, ఇవే అనుకుంటాం పరిశుద్ధాత్మ నింపుదల వచ్చేటువంటి గుణాలు. కానీ పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు, పరిశుద్ధాత్మ చేత నింపుదలను, పరిశుద్ధాత్మ నింపుదలను పొందుకున్నవాడు ఆధ్యాత్మికమైన జీవితంలోను మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైన జీవితంలోనే కాదు, బహిరంగ జీవితంలో కూడా, లోక జీవితంలో కూడా, లోక రీతిలో కూడా, భౌతిక రీతిలో కూడా అత్యధికమైనటువంటి జ్ఞానము కలిగిన వాడిగా జీవించగలుగుతాడు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుకున్న తర్వాత ఆధ్యాత్మిక జీవితం మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైన నింపుదల మాత్రమే కాదు, లోకంలో ఘనమైన కార్యాలు చేయుటకు, లోకంలో పరిశుద్ధ కార్యాలు చేయుటకు, లోకంలో నూతన ఆవిష్కరణలు చేయడానికి, లోకంలో దేవుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి సృష్టి రహస్యాలను ఛేదించడానికి కావలసిన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. జాగ్రత్తగా వినాలి. దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన క్రైస్తవుడు ప్రపంచములో ఉన్నాడు కనుకనే, ప్రపంచములో ఉన్నటువంటి ఇప్పటి వరకు అనేక మంది క్రైస్తవులలో దేవుని యొక్క ఆత్మ నింపుదల ఉంది కనుకనే, అనేక మంది దేవుని యొక్క జ్ఞానం చేత నింపబడ్డారు కనుకనే ఈరోజు ప్రపంచము ఇంత ఉన్నతంగా, అభ్యున్నతంగా, ఇంత ఉన్నతంగా, ఇంత ఉన్నతమైన టెక్నాలజీతో డెవలప్ అయింది. దానికి మంచి ఉదాహరణ చెప్తాను. ఈరోజు మనం ఇక్కడ వాడే సమస్తమైన కూడా, ఈరోజు మనం ఇక్కడ వాడే సమస్త వస్తువులన్నీ కూడా ఎవరు తయారు చేశారండి? ఎవరు ఇన్వెంట్ చేశారండి? ఎవరు ఇన్వెంట్ చేశారు?
ప్రతి దాని వెనకాల క్రైస్తవుని యొక్క కష్టం దాగి ఉంది. హల్లెలూయా. ప్రతి శాస్త్రం వెనకాల క్రైస్తవుని యొక్క కష్టం దాగి ఉంది. ప్రతి శాస్త్రం వెనకాల, ప్రతి ఒక్క టెక్నాలజీ ఆధునికతలో, ప్రతి ఆధునిక శాస్త్రాల్లో క్రైస్తవుని యొక్క కష్టము, దాని వెనకాల క్రీస్తు యొక్క బోధల యొక్క ప్రభావము, పరిశుద్ధాత్మ శక్తి యొక్క నింపుదల దాగి ఉన్నాయి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ పొందుకున్నవాడు, the man who got the fullness of Jesus Christ, లేకపోతే దేవుని యొక్క the man who filled with the Holy Spirit can discover and invent the new things in the world with the power and the knowledge of Jesus Christ. Because he is the creator, he is the man, he is the God who created, he is the God who is staying with us. మనలో ఉన్న దేవుడే సమస్తాన్ని సృజించాడు కనుక, సమస్తాన్ని సృజించిన దేవుడే ఆత్మరూపిగా మనలో ఉన్నాడు కనుక, సమస్తమును సృజించిన దేవుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి రహస్యాలను ఛేదించగలిగినటువంటి జ్ఞానాన్ని దేవుడు మనకు ఇవ్వగలడు. హల్లెలూయా. ఈరోజు మన నెత్తి మీద తిరుగుతున్న ఫ్యాన్, ఈ నెత్తి మీద తిరుగుతున్న ఫ్యాను ఎవరు తయారు చేశారు? స్కాట్ వీలర్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో తయారు చేశాడు. He is a Christian. ఈరోజు నేను మైక్రోఫోన్ వాడుతున్నాను కదా, ఈ మైక్రోఫోన్ తయారు చేసినాడు James West. He is a Christian. నేను మాట్లాడే మాట మీకు గట్టిగా వినపడుతుంది కదా, ఈ యాంప్లిఫైర్ తయారు చేసినాడు లీడే ఫారెస్ట్ పంతొమ్మిది వందల ఆరులో ఫస్ట్ గుండా యాంప్లిఫైర్ అయినటువంటి ఒక సిస్టాన్ని తయారు చేశాడు. తర్వాత వచ్చిన వాళ్ళందరూ దాన్ని డెవలప్ చేశారు. ఇప్పుడు మనం మాట్లాడేటువంటి మాటలు, ఇప్పుడు చేసినటువంటి ప్రసంగం మన సందీప్ గారు రికార్డింగ్ చేసి యూట్యూబ్లోనూ టీవీలోనూ వేస్తున్నారు కదా, ఆ వాడుతున్నటువంటి recording camera, video camera first గుండా తయారు చేసినాడు విలియం కెన్నడీ పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో తయారు చేశాడు. He is a Christian. మనం వాడేటువంటి ఫోనుకు మూలం తయారు చేసినోడు Graham Bell. Is a Christian. మనం వాడుతున్నటువంటి సెల్ ఫోన్స్ మొట్టమొదటిగా తయారు చేసినోడు మార్టిన్ కోపర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తయారు చేసాడు. Is a Christian. మన ఇంటి అందరికీ కరెంట్ ఉంటుంది కదా, ఈ కరెంటును మొట్టమొదటి కనిపెట్టినోడు Benjamin Franklin. Is a Christian. దేవునికి స్తోత్రం. ఈరోజు మనుషుడు వాడే సమస్తమైన ఆధునికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా, ఆధునిక సదుపాయాలలో అనేక శాతం, ఉన్నత శాతం క్రైస్తవుల యొక్క ఆలోచనలో నుంచి, క్రైస్తవుల యొక్క జ్ఞానంలో నుంచి, క్రైస్తవుల యొక్క వివేకములో నుంచి పుట్టుకొచ్చినయే. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవుని ద్వేషించే వాళ్ళు ఎక్కువ. ఒకవేళ క్రైస్తవేమి భూమి మీద లేకపోతే మనం ఇంకా ఎక్కడుండే వాళ్ళమో తెలుసా? ఇంకా ఏ రాతి యుగంలోనో, దానికి ముందు ఇంకోటి యుగం ఉంటుంది. ఆ రాతి యుగంలో బట్టలు లేని వాళ్ళు తిరుగుతుంటారు చూసారా? ఆకులు కట్టుకు తిరుగుతారు, రాళ్ళు అట్టుకు టెంగ టెంగ అని కొట్టుకుంటారు నిప్పు కోసం. అలా తిరిగి ఆ కుందేల్ని, ఆ ఎలకల్ని, ఆ పందికొక్కులు కోసుకుని తిందు మనం.
ఈరోజు క్రైస్తత్వం భూమి మీద వృద్ధి చెందడం వలన క్రైస్తవ బోధలు, క్రీస్తు వారి యొక్క బోధలు అనేక మందిని ప్రభావితం చేయడం ద్వారా ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతి ఆధునికత ప్రపంచంలోనికి పుట్టుకొచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు కదా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు ఇంజక్షన్ ఎవరు చేస్తున్నారు? డాక్టర్ చేస్తున్నారు, నర్సు చేస్తుందా? చెప్పట్లేదు, నర్సు చేస్తుంది. అసలు నర్సు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సిస్టర్ ఫ్లోరెన్స్ నైటింగ్ అని ఒక ఆవిడ ఫస్ట్ ఉండగా యుద్ధంలో క్షతగాత్రులైన వారి దగ్గరికి దీపం పట్టుకెళ్ళి వారికి వైద్యం చేయటం మొదలెట్టారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ ఫస్ట్ నర్స్ ఆవిడ. ఆవిడ నర్సింగ్ స్కూల్ పెట్టింది పద్దెనిమిది వందల అరవై. అప్పటి నుంచి హాస్పిటల్లో ఒక నర్సులు రావటం మొదలెట్టారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లేకపోతే మిమ్మల్ని ఎవరైనా బయటకు రానిచ్చేదా కదండి, రానిస్తారు మిమ్మల్ని. ఫస్ట్ ఉన్న నర్స్ అనేటువంటి సిస్టాన్ని ప్రారంభించింది Florence Nightingale. She is a Christian, she is a Christian. ఆమె ఒక క్రైస్తవరాలు. నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి క్రైస్తవులు కనిపెట్టిన అనేటువంటి విషయాలు. The chemistry, the father of chemistry is a Christian. The father of geology is a Christian. ప్రతి శాస్త్రపు అభివృద్ధికి కృషి చేసిన వాడు క్రైస్తవుడు. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకంత జ్ఞానం? ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకింత అభివృద్ధి? ఎంతకొచ్చింది ఎక్కడి నుంచి వివేకం? అంటే ఒకే ఒకటి, ఈ సృష్టిని సృజించి సృష్టి యొక్క ధర్మాలను ఏర్పాటు చేసిన దేవుని యొక్క ఆత్మ వానిలోనూ నింపబడింది. వాళ్ళు నింపబడిన దేవుని యొక్క ఆత్మ చేత, సృష్టిని సృజించిన వాని దేవుని యొక్క ఆత్మ వారిలో ఉండుట చేత, ఆ దేవుడు వారిలో ఉన్న దేవుడు, వారిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు, వారిలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ జ్ఞానము తన సృష్టిలోని రహస్యాలను ఛేదించుటకు మనుషుని ప్రేరేపిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట నన్ను చెప్పనవండి. The man who filled with the Holy Spirit can discover the new things still today. ఈ రోజు కూడా దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన వాడు నూతన విషయాలను ఆవిష్కరించగలడు, నూతన కార్యాలను సాధించగలడు, నూతన ఆధునిక సాంకేతికతను పెంపొందించగలడు. ఈ రోజుకి కూడా still there are lot of things to be discovered. భూమి మీద అనేక విషయాలు ఇంకా కనిపెట్టవలసినవి ఉన్నాయి. దేవుడు ఓ మాట చెప్పనివ్వండి నన్ను, ఈ మాట చెప్పనివ్వండి. ఒక ఆయన ఒక చక్కటి మాట అన్నాడు. ఒక ఆయన ఒక చక్కటి మాట అన్నాడు. స్టార్క్ వీటర్, స్టార్క్ వీటర్ అని ఒక ఆయన ఒక మాట అన్నాడు. ఈరోజు మీ దగ్గర ప్రింట్ వేసుకొచ్చాను కదా, ఈ ప్రింట్ వేసుకురావడానికి ప్రింటర్ తయారు చేసినాడు, the laser print తయారు చేసినాడు అనమాట. స్టార్క్ వీటర్ ఓ మాట అన్నాడు. ఈ మాట అన్నాడు, చదువుతాను చూడండి. తన ఆవిష్కరణల విజయం దేవుని ప్రేరణ మార్గదర్శకత్వం అని చెప్పుకుంటూ, మనలో ఉన్న సృజనాత్మకత దేవుడు మనలో పెట్టిందే, మనం వాటిని ఉపయోగించి క్రొత్త విషయాల్ని ఆవిష్కరించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అర్థమైందా మీకు?
మనలో తన ఆత్మచేత మనలో నింపి మనలో ఒక సృజనాత్మకమైన శక్తిని మనలో పెట్టాడట దేవుడు. ఆ సృజనాత్మకమైనటువంటి శక్తిని మనం వాడి నూతన విషయాల్ని కనిపెట్టినప్పుడు, నూతన విషయాల్ని మనం తయారు చేసినప్పుడు, నూతన వాటిని ఆవిష్కరించినప్పుడు ఆ మనుషుని బట్టి దేవుడు ఆనందిస్తాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మనం ఏం చేస్తున్నాం? మనం ఎప్పుడు చూసినా ఆడేం చేశాడో అది చేసేద్దాం, ఈడేం చేశాడో అదే చేద్దాం, ఆడు ఎలాగున్నాడు ఎలా. మనం ఎప్పుడు చూసినా కాపీ పేస్ట్ పద్ధతి అయిపోయింది. నువ్వు ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావేమో, ఒక వ్యాపారం కోసం ఎదురు చూస్తున్నావేమో, I don't know what you are thinking about. నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావు నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు నీతో చెప్పమన్న మాట చెప్తున్నాను. Don't think like others. ఇతరుల వల్ల నువ్వు ఆలోచించొద్దు, ఇతరుల వల్ల ఉద్యోగం చేయాలని ఆలోచించొద్దు, ఇతరుల వల్ల వ్యాపారం చేయాలని ఆలోచించొద్దు. Think different. The spirit in you. దేవుని ఆత్మ నీలో ఉన్నాడు కనుక నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీకు నూతనమైన ఆవిష్కరణ కొరకు అవసరమైన నూతనమైన విజ్ఞానాన్ని దేవుడు నీకు ఇవ్వగలడు. హల్లెలూయా. అలా పుట్టుకొచ్చింది సాఫ్ట్వేర్ కదా, అలా పుట్టుకొచ్చింది అమెజాన్. అమెజాన్ వాడికి ఏమైనా కొట్లు ఉన్నాయా? ఆడేమైనా తయారు చేస్తాడా? నా మాకు ఒక్క వస్తువు కూడా తయారు చేయడు ఆయన. అమెజాన్ వాడు ఏ వస్తువు తయారు చేయడు, ఆయనకు ఒక కొట్టు లేదు, ఓ షాపు లేదు. కానీ ప్రపంచంలో అత్యధికమైనటువంటి ధనవంతులు ఆయన ఒకడు. కారణం ఏంటి తెలుసా? అతను ఒక నూతనమైనటువంటి జ్ఞానాన్ని దేవుడిచ్చాడు, నూతనమైన ఆలోచన దేవుడిచ్చాడు. ఆ ఆలోచనను ఆవిష్కృతం చేశాడు, ఆ ఆలోచన ప్రభావితం చేశాడు, ఆ ఆలోచన ఆచరణలో పెట్టాడు. దేవుడు అతను గొప్పవానిగా చేశాడు. ఇప్పుడు అతను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కేసీఎఫ్ తయారు చేసినాడు, కేఎఫ్సి తయారు చేసినాడు. Is a Christian. అందరూ మాంసం అమ్ముతున్నారు, నేను మాంసం అమ్మడం కాదు. You have a special recipe. మీకు మాట చెప్తున్నామండి, మిస్సెస్ మేరీ హంటర్ అని ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆవిడ ఉంది, మే మేరీ హంటర్ అని ఒక ఆవిడ. ఈవిడ ఈ చర్చిలో వంటలు చేస్తుంది. ఎస్ లార్డ్ చర్చ్ అనమాట, వాళ్ళ చర్చి పేరు ఎస్ లార్డ్ చర్చ్. ఈ చర్చిలో ఆవిడ వంటలు చేద్దాం అనమాట. అలా వంటలు చేసేవాళ్ళు ఇంకొత్త పని ఏమైనా చేయగలరా? చేయలేరు. కానీ వంటలు చేసేటప్పుడు ప్రతి ఆదివారం ప్రార్థన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆదివారం వచ్చే వరకు ఈవిడి ప్రార్థన చేద్దట, ప్రభువా మరలా వారం నీ బిడ్డలకు నేను వంట చేయాలి, ఏ విధమైన వంట చేయాలని ప్రార్థన చేద్దట. ఆవిడ ప్రార్థన చేసినప్పుడల్లా దేవుడు ఒక నూతనమైన వంటకాన్ని ఆవిడకి ఇస్తానే ఉంటాడట. మీరు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయొచ్చు, మిస్సెస్ మేరీ హంటర్. ఆవిడ ఒక నూతనమైన రెసిపీ తయారు చేసిందట. It is అది ఉన్నతంగా ప్రపంచ దేశాల్లో అమ్ముడైపోతాం. దానికి ఒక మంచి ఉదాహరణ చెప్తారు. ఈరోజు మనం మాంసాన్ని, చేపల్ని వెనిగర్తో కలుగుతున్నాం కదండి. కడుగుతున్నామా లేదా? మనం ఇంట్లో వండుకున్నప్పుడు కడగలే, వంట చేసినప్పుడు వెనిగర్తో కడుగుతాడు వంటలు చేసే మేస్త్రిగా.
ఆ మాంసాన్ని వెనిగర్తో కడగాలని చెప్పింది మిస్సెస్ హర్రీ మేరీ హంటర్. దేవుడు ఆ జ్ఞానాన్ని ఆవిడకి ఇచ్చాడు. రోజు ఇప్పటి వరకు కూడా ఆ సిస్టమ్ ఫాలో అవుతున్నారు. దేవునికి స్తోత్రం చెప్పాడు. అంటే what ever you do, నువ్వు ఏం చేసినా, నువ్వు ఏ కార్యంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నిన్ను దేవుడు అందరి వలె ఉంచడు. నిన్ను ఒక నూతనమైన వ్యక్తిగా, నూతనమైన ఆవిష్కరణలు చేసే వ్యక్తిగా దేవుడు నిన్ను బలపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరిలాగా కూర్చోవద్దాం, అందరితో పాటుగా ఉండొద్దు, అందరి వల్లే ఉండొద్దు. ఆడు చేసింది నేను చేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను అనొద్దు. నీ కొరకు దేవుడు నీకు ఆలోచన ఇచ్చినప్పుడు ఒక నూతనమైన ఆలోచనతో ముందు కొనసాగు. దేవుని పాదాల మీద పడి అడుగు, ప్రభువా నన్ను నీ ఆత్మతో నింపండి, నీ జ్ఞానంతో నింపండి, నీ వివేకాత్మను దయచేయండి, నీ సృజనాత్మకతను దయచేయండి, అయా నీ పని నేర్ప నేర్పరితనాన్ని నాకు నేర్పండి అని చెప్పి ప్రార్థన చేయి. దేవుడు నీకు ఒక నూతనమైన ఆలోచన దేవుడు నీకు ఇచ్చి నిన్ను కూడా ప్రపంచ ధనవంతుల్లో ఒకరిని చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని బీదవాళ్ళుగా ఉండాలని కాదండి దేవుని చిత్తం అండి. మరి మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి బెసలేలు ఎవడు ఎప్పుడు చేయలేని నూతన కార్యాలు, పరలోక నమూనాతో సమస్తమైన కార్యాలు పదమూడు సంవత్సరాల వాడు అంత కార్యాలు చేయగలిగాడంటే, అసలు నువ్వు ఇంత వయసు వచ్చింది, మనం ఇంత పెద్దవాళ్ళం అయ్యామే, ఇంత ఇంత ప్రార్థనా పరులుగా ఉన్నామే, ఇంత ఆత్మపూర్ణులుగా ఉన్నామే, మనం ఎంత ఘనమైన కార్యాలు దేవుని కొరకు చేయాలి. కారణం ఏంటో తెలుసా? ఆ యవనస్తుడు దేవుని మీద ఆనుకొని ఉన్నాడు, మనం ఏదో ఫోన్ మీద ఆనుకుంటాం. అది దేని మీద ఆనుకుంటాం చెప్పట్లేదు. ఫోను ఫోను ఏం చేద్దాం ఇయ్యాలా? గూగుల్లో చెప్పాలి నువ్వేం చేయాలో కదండి, లేకపోతే వాట్సాప్లో చెప్పాలి నీకు ఎవడేం చేయాలో, ఆడెవడో చెప్పాలి నువ్వు చేయాలి. నీకంటూ ఒక ఆలోచన, నీకంటూ ఒక జ్ఞానం, నీకంటూ వివేకము, నీకంటూ ఒక ఒక ఆవిష్కరించాల్సినటువంటి జ్ఞానం, సృజనాత్మకత నీలో లేదా? పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి బెసలేలు అంత ఘనమైన కార్యాలు చేయగలిగాడంటే, ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఒక నూతనమైన ఆవిష్కరణలు చేయుటకు దేవుడు నిన్ను బలపరచునుగాక. గట్టిగా హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తున్నాను, మన సంఘంలో అనేక మంది నూతన ఆవిష్కరణలు చేసేటువంటి బలవంతులు, జ్ఞానవంతులను దేవుడు లేవనెత్తునుగాక. అనేక మందికి తన ఆత్మను నింపునుగాక. ఆయన ఆత్మచేత నింపబడిన ప్రతి ఒక్కరూ నూతన అధ్యాయము మొదలు పెట్టుదురుగాక. Hallelujah, hallelujah. Don't be someone, మరొకలాగా ఉండొద్దు. Be a special. దేవుడు నిన్ను ప్రత్యేకమైన వానిగా వాడుకోవాలనుకుంటున్నాడు. బెసలేలు దేవుడు వాడుకున్నట్టుగా దేవుడు నిన్ను కూడా వాడుకొనుగాక.
హూరు హూరు నా పని నేను పని చేశాను, నన్ను పట్టించుకోలేదని ఏం బాధపడలేదు. కానీ హూరు కళ్ళెదురుకుండగా ఒక ఉన్నతమైన రీతిలో, ఒక ఉన్నతమైన స్థితిలో తన మనవడైనటువంటి బెసలేలును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు దేవుని పనులు నువ్వేం పనులు చేస్తున్నావో, దేవుని కొరకు ఏది ఇస్తున్నావో, దేవుని కొరకు ఎంత కష్టపడుతున్నావో, దేవుని సేవకుడికి సంఘానికి నువ్వెలా సహకరిస్తున్నావో నాకు తెలియదు. కానీ నువ్వు చేస్తున్న ప్రతి పనిని దేవుడు చూస్తున్నాడు. నీ కళ్ళ ఎదురుగుండానే నీ బిడ్డలు ఆశీర్వదింపబడటం నువ్వు కన్నులారా చూతువుగాక. నీ బిడ్డల యొక్క విధేయ జీవితము నువ్వు చూతువుగాక. ఒకవేళ నీవు నీ యొక్క తల్లిదండ్రులు, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు దేవుని పని చేస్తూ దేవునిలో కొనసాగుతున్నప్పుడు నీవు కూడా నీ తల్లిదండ్రులు పో పోలిన వాడివై పరిశుద్ధాత్మ నింపుదలతో నువ్వు నడప నడవగలిగితే బెసలేలు వాడుకున్నట్టుగా దేవుడు నిన్ను కూడా బలమైన ఆయుధంగా వాడుకుందురుగాక. నీకు మాట చెప్పరమండి, బెసలేలు తయారు చేసినటువంటి బలిపీఠం అండి. ఇప్పుడు ఏదైనా మనం ఒక వస్తువు తయారు చేసి ఎన్నాళ్ళు ఉంటుంది? కొంతకాలం ఉంటుంది. కొంతకాలం అంటే వంద సంవత్సరాలు ఉంటుందా? మనం ఏదైనా ఒక వస్తువు తయారు చేస్తే వంద సంవత్సరాలు ఉంటుందా? ఉండదు. కానీ మోషే కాలంలో బెసలేలు కట్టినటువంటి మందసం, లేకపోతే ఆ యొక్క ఆ మందసంతో పాటు బలిపీఠం, మందసం బలిపీఠం దావీదు సొలొమోను కాలం వరకు ఉందట. దేవునికి స్తోత్రం. దేవుడు నీ చేత ఒక పని చేయించాడంటే it's last long, అది కాలానికి అతీతంగా, మానవ జ్ఞానానికి అతీతంగా పనిచేస్తుంది. అర్థమైతే దేవునికి స్తోత్రం. దేవుడు నీ చేత ఒక పని చేయించాలనుకుంటే ఆ పనిని ఆఫ్ చేయడానికి, పాడు చేయడానికి ఏ శక్తికి శక్తి సరిపోదా. హల్లెలూయా. ఈరోజు అలాంటి క్రైస్తవ జీవితాన్ని, క్రైస్తవ ఉన్నతని, అభ్యున్నతని, సృజనాత్మకతను దేవుడు మన బిడ్డలకు మనకు అనుగ్రహించునుగాక. తన కృపచేత మనలను బలపరుచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు మన జీవితాలు ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. మన ఆలోచనలు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఎలా ఉంది నీ జీవితం? ప్రార్థనకు వచ్చి వెళ్ళిపోతున్నావా? పరిశుద్ధాత్మ నింపుదల అంటే ప్రార్థన చేయటం, పాటలు పాడటం, ఆరాధన చేయటం అనుకుంటున్నావా? పరిశుద్ధాత్మ నింపుదల అంటే పాటలు పాడటమే కాదు, ఆధ్యాత్మిక జీవితంలో జీవించడమే కాదు, లోకంలో ఉన్నటువంటి రహస్యాలను ఛేదించుటకు కూడా నీవు శక్తిమంతుడు అవుతావు. నూతనమైనటువంటి కార్యాలు చేయడానికి దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు. నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలవంతుని చేస్తాడు. లోకంలో ఒక నూతనమైన వ్యక్తిగా నిన్ను ఆవిష్కరిస్తాడు. ఒక నూతనమైన జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు, నూతనమైన బలాన్ని ఇస్తాడు. నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు, నిన్ను అభిషేకించిన పరిశుద్ధాత్మ దేవుడు శక్తిహీనుడు కాదు అందరిలాగా నిన్ను ఉంచడానికి, అందరిలాగా నిన్ను కిందనే ఉంచడానికి, అందరిలాగా ఉంచడానికి ఆయన నీలో ఉన్న దేవుడు శక్తిహీనుడు కాదు. ఈ సృష్టిని, ఈ సృష్టిలోని సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు.
ఈ సృష్టిలో రహస్యాలు ఛేదించగల సామర్థ్యత నీకు ఇస్తాడు. ఈ సృష్టిలో తన బలమును, తన శక్తిని నీ ద్వారా నిరూపించడానికి నిన్ను బలవంతులు చేస్తాడు. నీ జీవితంలో నూతన కార్యాలు, నూతన అధ్యాయాలు ప్రారంభిస్తాడు. కానీ ప్రభువుని అడుగుతున్నావు నువ్వు? ప్రభు పాదాల మీద అడిగి పడి అయ్యా నన్ను నీ ఆత్మతో నింపునాయనా అని ప్రార్థన చేయగలుగుతున్నావా? ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్న పనికి నీకు గుర్తు రావట్లేదని బాధపడుతున్నావు. కానీ అయ్యా ఒక రోజు నన్ను గుర్తిస్తావు, నువ్వు నన్ను మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు, నన్ను విడిచిపెట్టడానికి అన్యాయస్తుడు కాదు అని చెప్పి దేవుడు మర్చిపోయినప్పటికీ దేవుణ్ణి వెంబడిస్తున్నావా? ఈరోజు ఎలా ఉంది నీ జీవితం? ఎలా ఉంది నీ జీవితం? ఒకవేళ నువ్వు హూరులాగుంటే ఖచ్చితంగా నీ సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకవేళ బెసలేలు వలె దేవునికి లోబడే మనసు నీకుంటే ఆయన నీ ఆత్మతో తన ఆత్మతో నిన్ను నింపుతాడు. బెసలేలు వలె ఒక ఆవిష్కర్తగా, బెసలేలు వలె ఒక పవిత్రమైనటువంటి దేవుని పనిచేసేవానిగా, లోకంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, ఓ తన ప్రజల ఎదుట ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడు బెసలేలు నిలబెట్టినట్టుగా నిన్ను నువ్వు నిలబెడతాడు. మరి దేవుని యొక్క ఆత్మ మీద ఆధారపడుతున్నావు నువ్వు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన నీవు పరిశుద్ధాత్మకు లోబడుతున్నావు నువ్వు. పరిశుద్ధాత్మతో సమయాన్ని గడపగలుగుతున్నావా నువ్వు? పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, పరమ తండ్రికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలు. జీవాధిపతి, ఈ రోజు నా వాక్యం ప్రతి బిడ్డను మీ చేతులుగా అప్పగిస్తా ఉన్నాం. నీ దయగల హస్తాన్ని బిడ్డలకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు. ప్రభా, ఇగో తండ్రి, సంఘాల్లో పరిచర్య చేస్తున్నప్పటికీ గుర్తింపు లేకుండా చాలామంది వేదన చెందుతున్నారు. అయినప్పటికీ ప్రభా, ఇగో తండ్రి, హూరు నాన్న గుర్తింపు లేకపోయినప్పటికీ గుర్తింపు నాన్న నీవు రహస్యమందు చూచుచున్న దేవా, నీవు నాన్న వారిని గుర్తించి రహస్యముగా వారిని ఆశీర్వదించే దేవుడు అని మేము ఈరోజు నేర్చుకున్నాం. ప్రభా, ఇగో తండ్రి, మమ్మల్ని గుర్తించవలసిన వాడు నీవు కాని మనుషులు కాదయ్యా. మమ్మల్ని పట్టించుకోవాల్సింది నీవు కాని మనుషులు కాదయ్యా. మాకు ప్రతిఫలం ఇవ్వాల్సింది నువ్వు కాని మనుషులు కాదయ్యా. ప్రభా, ఇగో తండ్రి, హూరు వలె నీ పని చేసినప్పుడు మా బిడ్డలను మీరు ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాం ప్రభువా. మా బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. నా బిడ్డలను మా బిడ్డలను మీరు దీవించండి ప్రభువా. మా యవ్వన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకున్నాను అయ్యా. నీ ఆత్మతో వారిని నింపండి ప్రభువా. నాన్న ఇగో తండ్రి, ఈ లోకానికి ప్రపంచానికి ఒక నూతనమైన కార్యాలు ఆవిష్కరించగలిగిన సమర్థులుగా వారిని నింపండి ప్రభువా. వాళ్ళు ఉన్న పరిశుద్ధాత్మను వారు దుఃఖపరచక, ఆర్పేయక నీ కొరకు వారు బ్రతుకున్నట్లు సహాయం చేయమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ నా ఇగో తండ్రి వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి. వారి బిడ్డలను మీరు దీవించండి. వారి బిడ్డల జీవితాలు మీరు వారి కార్యాలు మేలు మేలుకరమైన కార్యాలు జరిగించమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.